నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నం రామకృష్ణ నాట్య మండలి అధినేత, సీనియర్ రంగస్థల నటుడు డాక్టర్ జొన్నలగడ్డ జగన్మోహనరావుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన కందుకూరి పురస్కారానికి ఎంపిక చేసింది. జగన్మోహనరావు నాటక రంగంలో 50 ఏళ్లుగా అనుభవం ఉంది. ఇప్పటికీ 2500 పౌరాణిక నాటకాలను ఈయన ప్రదర్శించారు. శ్రీకృష్ణుడి పాత్రలో వీరు ఎక్కువగా రాణించారు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ కళాశాలల పట్ల ప్రత్యేక దృష్టి సారించడం అభినందనీయమని సిటీ కేబుల్ ఎండి కొల్లు శ్రీనివాసరావు అన్నారు. మంగళవారం స్థానిక లేడీ ఆంప్టెల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇటీవల ఇంటర్ పరీక్షలలో మొదటి స్థానం సాధించిన విద్యార్థినులు ఏ. బాలా త్రిపుర సుందరి, ఎం. గాయత్రిల అభినందన సభ జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల అభివృద్ధి కమిటీ కార్యదర్శి కొల్లు శ్రీనివాసరావు ముఖ్యఅతిథిగా పాల్గొని ప్రసంగించారు. జిల్లాలో ఏకైక మహిళా కళాశాల మచిలీపట్నంలో ఉండటం అదృష్టమని, అటువంటి కళాశాలలో విద్యనభ్యసించడమే కాకుండా రాష్ట్ర, జిల్లా స్థాయిలో ప్రథమ స్థానాలు సాధించడం గర్వించదగిన విషయమన్నారు. అనంతరం ఇరువురు విద్యార్థులకు 10,000 నగదు బహుమతులు అందచేసి శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ వి సుందరలక్ష్మి, అధ్యాపకులు విజయశ్రీ, సురేష్, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి చేరే విధంగా చూడాలని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. మంగళవారం గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, వేసవి కాలం గ్రామాల్లో తాగునీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో డిసి చైర్మన్ పోతన స్వామి, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. విజన్ 2047 డాక్యుమెంట్కు సంబంధించిన అభివృద్ధి ప్రణాళికలను అమలు చేసేందుకు జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయిలలో ప్రత్యేక బృందాలను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తోందని జిల్లా పరిషత్ సీఈఓ కె కన్నమనాయుడు తెలిపారు. బృంద సభ్యులుగా చేరడానికి పెడన నియోజకవర్గం నుంచి 6 దరఖాస్తు చేశారు. వీరికి అభివృద్ధి ప్రణాళికలను అమలు చేయగలిగే సామర్థ్యం ఉందో లేదో పరిశీలించడానికి మంగళవారం కన్నమనాయుడు పెడన ఎన్డీఓ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి నియోజకవర్గంలో 5 సభ్యులతో బృందాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయాల నుంచి 6 మాత్రమే దరఖాస్తు చేసుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ 6 సభ్యులు విజన్ 2047 డాక్యుమెంట్ అమలు చేయడానికి అర్హులు కాకపోతే మళ్లీ కాల్ఫర్ చేస్తామన్నారు. విజన్ 2047 డాక్యుమెంట్ అమలుకుగాను తనను పెడన నియోజకవర్గానికి ప్రత్యేక అధికారిగా నియమించారని ఆయన తెలిపారు.
ఈ సమావేశంలో ఇన్ఛార్జి ఎన్డీసీహెచ్ వెంకటేశ్వర్లు, ఎస్ఆర్జీఎస్ ఏపీఓ వజీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ వైద్యుడు చక్కా జగదీష్ తండ్రి చక్కా నాగేశ్వరరావు గుండెపోటుతో మంగళవారం మృతి చెందారు. చక్కా నాగేశ్వరరావు 75 భౌతిక కాయాన్ని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, మత్స్యకార సంఘ జిల్లా అధ్యక్షుడు కొక్కిలిగడ్డ నాగరమేష్లు సందర్శించి నివాళులర్పించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలన్నారు. ఎంతో పురాతనమైన మచిలీపట్నం బార్ అసోసియేషన్తో అనుసంధానమైన కృష్ణాజిల్లా కోర్టులో పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు జిల్లా జడ్జి ఎస్ అరుణసారిక అన్నారు. మచిలీపట్నం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం బదిలీపై చిత్తూరు జిల్లాకు వెళుతున్న అరుణసారిక, విశాఖపట్నం జిల్లా జడ్జిగా బదిలీ అయిన చిన్నంశెట్టి రాజు, 10వ అదనపు జిల్లా జడ్జి సరికొండ చిన్నబాబుకు మచిలీపట్నం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా వీడ్కోలు సభ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి అరుణసారిక మాట్లాడుతూ మచిలీపట్నంలో ఎంతో అనుభవం కలిగిన న్యాయవాదులు ఉన్నారని, ఎందరో న్యాయమూర్తులుగా ఎదిగారన్నారు. మచిలీపట్నం బార్ అసోసియేషన్ రాష్ట్రంలోనే గుర్తింపు పొందిందన్నారు. తన సర్వీసులో మచిలీపట్నంలో చేసిన పదవీ కాలం తీపి గుర్తుగా మిగిలిపోతుందన్నారు. మొదటి అదనపు జిల్లా జడ్జి చిన్నంశెట్టి రాజు మాట్లాడుతూ కృష్ణా జిల్లాతో తనకు ఎక్కువ అనుబంధం ఉందన్నారు.
షేరింగ్ అంటాం. తెలుసు కదా, నేషన్కి షేరింగ్కి డిఫరెన్స్.
27 సంవత్సరాల సర్వీసులో 14 సంవత్సరాలు కృష్ణాజిల్లాలో వివిధ హోదాల్లో న్యాయమూర్తిగా పనిచేశానన్నారు.
నేషన్ అంటే తను ఆల్రెడీ ఆచరించి చెప్పి అథారిటీ ఉండి చెప్తే అది శేషన్.
న్యాయమూర్తులు, న్యాయవాదులు సంయుక్తంగా పనిచేసి కక్షిదారులకు సత్వర న్యాయం అందించడంలో ముందుండాలన్నారు.
షేరింగ్ అంటే ఏంటంటే తను ఆచరించకపోయినా ఆచరిస్తే బాగుంటుంది అని కోరుకుంటూ ఎక్స్ప్రెస్ చేసేది షేరింగ్ అని.
10వ అదనపు జిల్లా జడ్జి సరికొండ చిన్నబాబు మాట్లాడుతూ జూనియర్ న్యాయవాదులు మారుతున్న న్యాయ వ్యవస్థ ప్రక్రియకి అనుగుణంగా తమ వృత్తిని కొనసాగించాలన్నారు.
కాబట్టి నేను షేరింగ్లోనే కాబట్టి చెప్తున్నాను. షేర్ చేసుకుంటుంది ఏంటంటే ఇంకొంచెం లెర్నింగ్.
సత్వర కేసుల పరిష్కారం కోసం అందరూ కృషి చేయాలన్నారు. మచిలీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బూరగడ్డ అశోక్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో న్యాయమూర్తులు ముగ్గురిని ఘనంగా సన్మానించారు. అనంతరం మచిలీపట్నం బార్ అసోసియేషన్ సభ్యుడు లంకిశెట్టి సాయిపణి సంతోష్ను బార్ సభ్యులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యదర్శి సాయిబాబు, కార్యవర్గ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు పరసా మధుసూదనరావు, సత్యనారాయణ, సిర్విశెట్టి నగదరనాథ్, సింగలూరి శాంతి ప్రసాద్, మహమ్మద్ రఫీ, మాజీ ప్రభుత్వ న్యాయవాది అజ్మతున్నీసా, కొండపల్లి వేణు, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, న్యాయశాఖ సిబ్బంది, న్యాయవాద గుమాస్తాల సంఘ సభ్యులు పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంను ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దుదామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఇకపై కళాశాల పేరు Yalamanchili Janardhanarao Daita Madhusudana Sastry college of ఇంజనీరింగ్గా మారబోతుంది. మెంటార్గా విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం వ్యవహరిస్తోంది. ఈ సందర్భంగా Sujana group chairman MLA Sujana చౌదరికి హిందూ విద్యా సంస్థల గ్రూప్ అధ్యక్షుడు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు విలీన పత్రాలు అందజేశారు.
ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు ఎమ్మెల్యేలు బోడే ప్రసాద్, యార్లగడ్డ వెంకట్రావు, కాగిత కృష్ణప్రసాద్లతో పాటు ముడా చైర్మన్ మట్టా ప్రసాద్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, టీడీపీ నాయకులు కొనకళ్ల జగన్నాథరావు, మోటమర్రి బాబా ప్రసాద్, బత్తిన దాసు, గోపు సత్యనారాయణ, ఇలియాస్ పాషా, వాలిశెట్టి తిరుమలరావు, ఎస్పీఆర్ గంగాధరరావు, కార్యదర్శి డిజి శాస్త్రీలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఎమ్మెల్యే సుజనా చౌదరి, మాజీ ఎంపీ, హిందూ కళాశాల అనుబంధ సంస్థల అధ్యక్షుడు కొనకళ్ల నారాయణరావుకు ఎంతో స్నేహం ఉందని, ఆ స్నేహానికి ఇంజనీరింగ్ కళాశాల విలీనం ఒక ఉదాహరణగా మిగిలిపోయిందన్నారు. మళ్లీ బందరు ఇంజనీరింగ్ కళాశాలకు పూర్వవైభవం వస్తుందన్నారు. మచిలీపట్నం ఓడరేవు నిర్మాణం పూర్తయిన తరువాత నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయన్నారు. చదువుకున్న ఉద్యోగులకు ఉద్యోగావకాశాలు లభిస్తాయన్నారు. ఎస్సా కంపెనీ ఆంధ్రప్రదేశ్కు వచ్చే అవకాశం ఉందని, ఆ కంపెనీని మచిలీపట్నంకు తీసుకుని వచ్చేందుకు ప్రయత్నం చేస్తామన్నారు. ఆ కంపెనీకి 400 ఎకరాలు అవసరమని, ఆ భూములు ఇస్తామన్నారు. మాజీ కేంద్ర మంత్రి, విజయవాడ ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ ఇంజనీరింగ్ కళాశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకునేలా కళాశాలలో కొత్త కోర్సులు, సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం లెక్చరర్ల నియామకాలు, విద్యా విషయక నియామకాలు పరిశీలిస్తుందన్నారు. కళాశాలకు వచ్చే విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పిస్తామన్నారు. ఆర్టీసీ చైర్మన్, హిందూ కళాశాల అనుబంధ సంస్థల చైర్మన్ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ బందరు ఎస్వీహెచ్ ఇంజనీరింగ్ కళాశాల కొన్ని సమస్యల్లో ఉండటం వల్ల పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు విలీనం కార్యక్రమం చేపట్టామన్నారు. ఇందుకు మచిలీపట్నం ప్రజలు, విద్యావంతులు, మేధావులు, విద్యార్థుల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. 10వ తరగతిలోకి ప్రవేశిస్తున్న విద్యార్థులకు ప్రముఖ విద్యావేత్త దిట్టకవి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం సాయంత్రం 5 గంటలకు జూమ్ యాప్ ద్వారా విద్యార్థులకు వివిధ అంశాలపై శిక్షణా తరగతులు నిర్వహిస్తారని డివైఈఓ శేఖర్ సింగ్ తెలిపారు. మచిలీపట్నం చిలకలపూడి మున్సిపల్ హైస్కూల్లో మంగళవారం ఆలీ మిఠాయి మిషన్ ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాల వాల్ పోస్టర్లను డివైఈఓ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డివైఈఓ మాట్లాడుతూ మచిలీపట్నంలో 10వ తరగతి విద్యార్థులు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. ప్రముఖ విద్యావేత్త దిట్టకవి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు 1,00,000 రూపాయల నగదు బహుమతులు అందిస్తున్నారన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు అయ్యప్పస్వామి, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా చిలకలపూడి మున్సిపల్ స్కూల్ విద్యార్థులు ఇంటర్న్షిప్ కార్యక్రమం కింద 10 రోజుల పాటు మానస సూపర్ మార్కెట్, అయ్యప్ప కట్పేసెస్లను సందర్శించి వ్యాపార లావాదేవీలపై అవగాహన కల్పించుకున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.